మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అల్లు అర్జున్ వివాదాలు కావాలని కోరుకుంటున్నాడా, కొని తెచ్చుకుంటున్నాడా, అనుకోకుండా వివాదాల్లో ఇరుక్కుంటున్నాడా తెలియదు. కానీ పుష్ప టూ సినిమా రిలీజ్కి కొద్ది రోజుల ముందు మరో వివాదానికి అల్లు అర్జున్ అనొచ్చు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనొచ్చు, లేదు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ముసుగులో ఇంకెవరైనా కావచ్చు, ఒక వివాదాన్ని తెరలేపారు. ఇగో మీరు చూస్తున్నారు కదా ఈ పోస్టర్, ఏం పీకేది లేదు బ్రదర్. వాస్తవానికి మీకు క్లియర్గా విషయం చెప్పాలి, నేను చెప్పను బ్రదర్ అని ఒకప్పుడు అల్లు అర్జున్ డైలాగ్ బాగా ఫేమస్ అయింది. అల్లు అర్జున్ సంబంధించిన ఒక సినిమా ఫంక్షన్లో అల్లు అర్జున్ మాట్లాడుతుండగా పవన్ కళ్యాణ్ గురించి అభిమానులు నినాదాలు చేస్తుండగా పవన్ కళ్యాణ్ గురించి నేను చెప్పను బ్రదర్, నా మనసులో ఉంటే చాలు, నేను చెప్పను బ్రదర్ అని చెప్పేసి ఆ రోజు అల్లు అర్జున్ చెప్పారు. సరే, ఆ రోజు అనుకున్నారు ఫ్యాన్స్ అతిగా ఉత్సాహంగా నినాదాలు చేయటం వల్ల ఆ మాట కోపంతో అన్నారేమో అని చెప్పేసి ఆ రోజు కనుక్కున్నారంతా. ఆ రోజు కుటుంబంలో విభేదాలు ఉన్నాయని కానీ అల్లు అర్జున్ కావాలని అన్నాడు కానీ ఎవరు అనుకోలేదు. సరే, అయినా సరే దాన్ని పెద్ద వివాదం చేయలేదు, దాన్ని అది ముగిసిపోయినట్టు. కానీ ఆ డైలాగ్ను మాత్రం కొంతమంది బాగా వాడుకున్నారు, దాన్ని బాగా ట్రోల్ చేశారు. ఇప్పుడు కొత్తగా పుష్ప టూ రిలీజ్ అవుతుండగా ఈ నినాదం ఏం పీకలేరు బ్రదర్. ఇది ఎక్కడంటే చెన్నైలో. చెన్నైలో పుష్ప అన్ని భాషల్లో రిలీజ్ అవుతుంది, మీ అందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది, ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ అవుతుంది, అనేక భాషల్లో రిలీజ్ అవుతుంది. కాబట్టి బయట కూడా అనేక రాష్ట్రాల్లో అల్లు అర్జున్ సక్సెస్ మీట్లు, ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెడుతున్నారు. అలానే చెన్నైలో కూడా ఈవెంట్ పెట్టారు. ఆ ఈవెంట్లో కొంతమంది అభిమానులు ప్రదర్శించినటువంటి బ్యానర్ ఇది. ఈ పోస్టర్ను ప్రదర్శించారు. ఇలాంటి పోస్టర్ను ప్రదర్శిస్తున్నప్పుడు అల్లు అర్జున్ కాపాలి, ఇలాంటివి ప్రదర్శించొద్దని చెప్పాలి. ఇక్కడ మీకు క్లియర్గా చెప్పాలి, ఇక్కడ ఏమి పీకలేరు ప్రజల్లో పీని కేని పర్టికులర్గా హైలైట్ చేశారు, క్యాపిటల్ లెటర్స్ పెట్టి హైలైట్ చేశారు. ఇక చూడండి, పీకే అంటే పీకే అంటే ఎవరు? పవన్ కళ్యాణ్. అంటే క్లియర్గా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఈ పోస్టర్ పెట్టినట్టు కనపడతా ఉంది. ఈ పోస్టర్ అల్లు అర్జున్ తెలిసే పెట్టారా, తెలియకుండా పెట్టారా? ఇక్కడ ఒక అనుమానం ఏంటంటే ఈ పోస్టర్ బ్యాక్గ్రౌండ్లో వచ్చేటట్టు అల్లు అర్జున్ ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టాడు. ఈ పోస్టర్ తన బ్యాక్గ్రౌండ్లో ఉండేటట్టు పో ఫోటోది తీసుకొని దాన్ని ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టారు, తర్వాత డిలీట్ చేశాడు. అంటే అల్లు అర్జున్ తెలిసే జరుగుతుందా?
నిజానికి ఇక్కడ ఒక అనుమానం ఏంటంటే, చెన్నైలో ఈవెంట్ జరిగినప్పుడు తమిళ్లో మాట్లాడితే తప్పట్లు కొడతారు, కానీ తెలుగులో మాట్లాడమని చెప్పేసి అల్లు అర్జున్ నినాదాలు చేశారంటే వాళ్ళు తమిళన్స్ కాదు, తెలుగు వాళ్ళు. వాళ్ళ పిఆర్ టీము ఆంధ్రప్రదేశ్ నుంచి తరలించినటువంటి టీము స్వయంగా వాళ్ళు కావాలనుకుని ఈ పోస్టర్ని ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నారు. సరే, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయదలుచుకుంటే నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఏమి పీకలేరు బ్రదర్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గురించి మీరు మాట్లాడితే ఆయన పీకితే ఎలా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే తెలిసింది. ఆయన పీకితే ముఖ్యమంత్రి పదవి పోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన తొక్కితే అధమ పాతాళానికి పడిపోయింది వైసీపీ నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి. ఆయన స్వయంగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఆయన ఇలా మూడోసారి ప్రధానమంత్రి, ఆయన స్వయంగా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చెప్పిన మాట ఏందో తెలుసా? ఆయన తుపాను అని. ఇలా పవన్ కళ్యాణ్కి అల్లు అర్జును, అల్లు అర్జున్ ఫ్యాన్స్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆయన పవర్ గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, భారత ప్రజలకి పవన్ కళ్యాణ్ అంటే ఏంటో అర్థమైపోయింది. మహారాష్ట్రలో ప్రచారం చేస్తే ప్రచారం చేసిన ప్రతి చోట కూడా ఎన్డీఏ కూటమి గెలిచింది. ఇవాళ అల్లు అర్జున్ మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు, పాన్ ఇండియా స్టార్ అయ్యాడు, దేశంలోనే అత్యంత రెమ్యునరేషన్ తీసుకునే స్టార్గా ఎదిగాడు, నేషనల్ అవార్డు కొట్టాడు. గర్వపడాలి, గర్వపడాలి అల్లు అర్జున్ ఎదుగుదలను చూసి. కానీ ఎందుకు ఈ వివాదాన్ని కావాలని కొని తెచ్చుకుంటున్నాడు అల్లు అర్జున్? సహజంగా మన ఎదుగుదల ఎంత ఉంటే అంత ఒదిగి ఉండాలి, ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి. లేకపోతే ఎంత ఒదిగారో అంత తొక్కి పడేస్తారు. ఎదగటానికి ఉపయోగపడ్డ వాళ్ళే. అల్లు అర్జున్ తన కెరీర్ని ఒకసారి గుర్తెచ్చుకోవాలి, అల్లు అర్జున్ ఫ్యాన్స్ గుర్తెచ్చుకోవాలి, లేదు అల్లు అర్జున్ కోసం తపన పడుతున్న వాళ్ళు ఒకసారి గుర్తెచ్చుకోవాలి. అల్లు అర్జున్ డాడీ అనే సినిమాలో పరిచయం అయినటువంటి, అంటే డాడీ ఎవరిది? చిరంజీవి హీరోగా తీసిన ఒక సినిమాలో ఫస్ట్ ఒక క్యారెక్టర్ వేశాడు అల్లు అర్జున్, అలా కనపడి వెళ్ళిపోయాడు. అంటే అల్లు అర్జున్ ప్రమోట్ చేయటం కోసం అల్లు అర్జున్ కోసం క్యారెక్టర్ పెట్టాడు. అల్లు అర్జున్ ఆ సినిమాలో కనపడితే ఆ సినిమా ఇట్టేద్దని కాదు, ఆ టైంకి అల్లు అర్జున్ ఎవరో కూడా తెలియదు. చిరంజీవి మేనల్లుడిగా తెలుసు, అల్లు అరవింద్ కొడుకుగా తెలుసు. మెగా ఫ్యాన్స్ ఓన్ చేసుకోవటానికి అల్లు అర్జున్ చిరంజీవి సినిమాలో చూపించారు. అల్లు అర్జున్ కోరుకున్న సినిమా రాకపోతే, అల్లు అర్జున్ పేస్ చూసి ఇవ్వకపోతే, ఆ సినిమా నితినికి వెళ్ళిపోతే బాధపడ్డ చిరంజీవి గారు రాఘవేంద్రరావుకు ఫోన్ చేసి, ఈ కుర్రవాన్ని నా మేనల్లుడు హీరోగా పరిచయం చేయాలని చెప్పేసి చిరంజీవి గారు రికమెండ్ చేస్తే, అల్లు అర్జున్ గారు అల్లు అర్జున్ తీసుకెళ్లి రాఘవేంద్రరావు గారి దగ్గర కూర్చోబెడితే సినిమా ఆలోచించి గంగోత్రి సినిమా తీశారు. ఆయన వందో సినిమాని తీశారు చిరంజీవి గారి మాట మేరకు. తన వందో సినిమాని అల్లు అర్జున్కి ఇచ్చారు. కొత్త హీరోతో ట్రై చేశారు వందో సినిమాని.
రాఘవేంద్ర గారు నిజానికి వందో సినిమా పెద్ద స్టార్ హీరోతో చేద్దామనుకొని చిరంజీవి గారి మాట కాదని లేక అల్లు అర్జున్తో గంగోత్రి సినిమా తీశారు. అంటే మెగా కుటుంబం ఆయన్ని మెట్లెక్కించింది. ఇవాళ అగ్ర హీరో కావచ్చు, స్టార్ హీరో కావచ్చు, పాన్ ఇండియా స్టార్ కావచ్చు, కానీ పునాది ఎక్కడా? పునాది ఎక్కడా? అది మర్చిపోకూడదు. ఇవాళ ఒక అల్లు అర్జున్ ఫ్యాను రాసిన లెటర్ కూడా నాకు వైరల్ అవుతున్నారు. ఫ్యాను అవునో కాదో తెలియదు కాబట్టి ఆ లెటర్ మీకు చూపించట్లేదు. కానీ అయ్యా మీరు మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు, మీ మూడు వందల కోట్లను లాగే దానికోసం మా మీద వంద రూపాయల టికెట్ని ఐదు వందల రూపాయలకి వేస్తున్నారు. సినిమా ధర కోసం, సినిమా ప్రమోషన్ కోసం, లేదో సినిమా నిర్మాణం కోసం పెట్టిన ఖర్చుని మా నుంచి లాగితే పర్లేదు, కానీ సినిమాలో డెబ్బై శాతం మీరు రెమ్యునరేషన్కే ఖర్చు పెట్టారట, అరవై శాతం మీ రెమ్యునరేషన్కే ఖర్చు పెట్టారంట. మీ రెమ్యునరేషన్ మీరు మూడు వందల కోట్లు సంపాదించుకోవడం కోసం మేము సినిమా టికెట్ రేటు ఐదు వందలు పెట్టుకోనాలా? మీ మీద అభిమానంతో మేము ఉంటాం, కానీ మమ్మల్ని మీరు కమర్షియల్ వస్తువులుగా చూస్తున్నారు, కమర్షియల్గా చూస్తున్నారు. మా నుంచి గుంజి డబ్బులు మీరు కోట్ల కోట్లు వెనకేసుకుంటున్నారు, స్టూడియోలు కట్టుకుంటున్నారని ఒక అల్లు అర్జున్ అభిమాని ఆవేదనతో నాకు పుష్ప టూ మొదటి రోజే మొదటి షోనే చూడాలని ఉంది, కానీ టికెట్ రేట్ ఏమో అమాంతం రెట్టింపుకి రెట్టింపు పెంచారు, రెట్టింపు కాదు రెట్టింపుకి రెట్టింపు పెంచారు అని చెప్పేసి అభిమాని ఆవేదనతో మాట్లాడుతున్నారు. ఇలాంటి వాటికి అల్లు అర్జున్ ఆర్మీయో ఫ్యాన్సో ఇంకెవరో సమాధానం చెప్తే మంచిగా ఉంటుంది తప్ప అనవసరమైన వివాదాలు ఎందుకు? నిజంగా అల్లు అర్జున్ అంత తోపైతే పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి ప్రచారానికి రాని అల్లు అర్జున్ నంద్యాలలో శిల్పా రవిచంద్రారెడ్డి ప్రచారానికి వెళ్ళారు. వైసీపీ అభ్యర్థి అయిన నంద్యాలలో అప్పటికి ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. మరి ఎందుకు గెలవలేదు ఆయన? అల్లు అర్జున్ తోపు ఒక పిలిపిస్తే మొత్తం ఓట్లు కుమ్మరిస్తారు, అల్లు అర్జున్ కోసం చొక్కాలు చింపుకుంటారు అనుకుంటే అల్లు అర్జున్ పోయి మద్దతిచ్చి వచ్చినటువంటి శిల్పా రవిచంద్రారెడ్డి ఎందుకు ఓడిపోయాడు? నాకు కూడా వ్యక్తిగతంగా బాగా పరిచయమైన శిల్పా రవిచంద్రారెడ్డి. వ్యక్తిగతం వేరు, రాజకీయాలు వేరు. సినిమా ఇండస్ట్రీ మొత్తం కూటమికి సపోర్ట్ చేసింది. సినిమా ఇండస్ట్రీని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవమానించింది, సినిమా హీరోలను అవమానించారు, స్వయంగా వాళ్ళ కుటుంబానికి పెద్దగా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవిని అవమానించారని చెప్పేసి సినిమా ఇండస్ట్రీ ఫీల్ అయింది. పవన్ కళ్యాణ్ గారి కూటమిలో ఉన్నారు. అలాంటి టైంలో వైసీపీ అభ్యర్థి కోసం ఎన్నికల ప్రచారానికి పోవటం, దానికి నా ఫ్యామిలీ ఫ్రెండ్ కోసం పోయానని చెప్పటం, మళ్ళా తర్వాత ఒక సినిమా వేదిక మీద పిలిస్తే వెళ్తాను అని చెప్పేసి అగ్రెసివ్గా మళ్ళీ అదే అల్లు అర్జున్ మాట్లాడి ఆ వివాదాన్ని పెంచే ప్రయత్నం చేయటం, ఈ మధ్య ఆహా షో ద్వారా ఆ వివాదాన్ని కొంత పులుస్తా పడే అవకాశం ఉందిలే అనుకుంటే మళ్ళీ ఈ పోస్టర్ ద్వారా మళ్ళీ వివాదాన్ని లేపటం, దీన్ని మళ్ళీ వైసీపీలో ఎన్కాష్ చేసుకోవటం. చూసారుగా ఈ పోస్టర్లన్నీ. అంబటి రాంబాబు,
కదా నీ పుష్ప పుష్పాన్ని చూడకుండా ఎవడు ఆపలేడు. అక్కడ దాకా ఎందుకయ్యా?
నందమూరి తారక రామారావు గారి కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ సినిమాను చూడకుండా బహిష్కరించాలని ప్రయత్నం చేశారా? ఆపగలిగారా? అట్లాగే ఇప్పుడు మన ఆయన పేరు అల్లు అర్జున్ గారి సినిమాని ఆపాలని ప్రయత్నం చేస్తే ప్రజలు చూడరు. బాగున్న సినిమా ఏదైనా చూస్తారు. అరే రాజబాబు హీరోగా యాక్ట్ చేసిన సినిమా బ్రహ్మాండంగా చూసామా మేము? సినిమా బాగుంటే. ఎన్టీ రామారావు గారి సినిమాలు బాగోకపోతే ఫ్లాప్ అయినాయండి. ఏం చెప్తాం? సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు. అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతి ఆపలేరు. అదేవిధంగా ఇలాంటి ఎదవ పోకళ్ళు పోయి సినిమాని ఆపలేరు అని మరోసారి నిరూపించేటటువంటి కార్యక్రమం వస్తుంది. అల్లు అర్జున్ అయినా లేదా జూనియర్ ఎన్టీఆర్ అయినా లేకపోతే మరొకరైనా మరొకరైనా సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, బాగోపోతే ఎవరు చూడరు. నాకు తెలిసి అందరూ ఉవ్విళ్ళూరుతున్నారు, పుష్ప టూ చూద్దాం, దానిలో ఎంత బ్రహ్మాండంగా ఉంటుందని అందరూ ఎదురు చూస్తున్నారు. నేను కూడా ఎదురు చూస్తున్నా. మరి థియేటర్లోకి వెళ్ళి చూడాలంటే ఇబ్బందిని నేను కూడా పుష్ప టూ ఎలా ఉంటుందో చూడాలని నాకు బాగా కోరికగా ఉంది. ఎందుకంటే చాలా అద్భుతంగా పార్ట్ వన్ అద్భుతంగా ఉంది కదా, హాలీవుడ్ స్టైల్లో ఉంది కదా, అందరినీ తలదన్నే విధంగా వెళ్ళాడు కదా అల్లు అర్జును. అందువల్ల బాగా జలసిగా ఉంది కొంతమందికి. మీ జలసి వల్ల మీ కడుపులు పుచ్చిపోతాయి, గుర్తుపెట్టుకోండి.
జలసీగా ఉందంట, కడుపులు పుచ్చిపోతాయంట. జూనియర్ ఎన్టీఆర్కేనో నందమూరి కుటుంబానికి నారావారి కుటుంబానికి గ్యాప్ ఉందంట. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తొక్కేద్దామని చూసారంటే ఇప్పుడు అల్లు అర్జున్ తొక్కేద్దామని చూస్తున్నారంట. ఈ మధ్యనే జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అయింది. ఎంత బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయింది. టికెట్ రేట్లు కూడా పెంచుకొని జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అయిందా కాలేదా? సినిమాకి అడ్డంకులు వచ్చాయా? బెనిఫిట్ షోలు పడ్డాయి. ఆ సినిమాను ఆదరించగలిగిన వాళ్ళంతా స్వేచ్ఛగా వెళ్ళి థియేటర్కి వెళ్ళి పెంచిన టికెట్ రేట్లు కొనుక్కొని మరీ జూనియర్ ఎన్టీఆర్ సినిమా చూశారు. సినిమా యాజమాన్యానికి ఫ్రీ ఇచ్చింది గవర్నమెంటు. ఎక్కడైనా అడ్డంకులు కల్పించారా? ఎక్కడైనా ఇబ్బంది పెట్టారా? ఏంటంటే కుటుంబాలను విడదీయాలి. అల్లు అర్జున్ మెగా కుటుంబం నుంచి విడదీయాలి, జూనియర్ ఎన్టీఆర్ని నందమూరి కుటుంబం నుంచి విడదీయాలి. ఎందుకు? వీళ్ళ కుటుంబంలో అందరూ కలిసి ఉండరు కాబట్టి. ఇప్పుడు ఇదే అంబటి రాంబాబుకి ఆయన అల్లుడు వ్యతిరేకంగా ఎన్నికల టైంలో పోస్ట్ పెట్టాడు. వాళ్ళ కుటుంబం ఒకటిగా లేదు. జగన్మోహన్ రెడ్డికి రోజు షర్మిల గుచ్చుతూ ఉంటుంది, విజయం కూడా ఎదురు తిరిగి మాట్లాడుతుంది. సో వాళ్ళు ఒకటి కుటుంబంగా ఉండలేరు కాబట్టి వేరే వాళ్ళు ఒకే కుటుంబంగా ఉంటే చూడలేనటువంటి మనస్తత్వం, కడుపులు పుచ్చుతాయి అంటారు కదా, ఇప్పుడే అంబటి రాంబాబు గారు అన్నారు కదా, అట్టా కడుపులు వాళ్ళై పుచ్చుతాయి కాబట్టి కుటుంబాలను విడదీయటం కోసం ప్రయత్నం చేసేది వైసీపీ. ఇప్పుడు వైసీపీ ఉచ్చులో ఎవరైనా పడితే నిజానికి నేను అనుకోవడం అల్లు అర్జున్ ఆర్మీ పనిచేస్తుందని నాకు అనుమానమే. వాళ్ళు చేయట్లేదేమో, వైసీపీ కార్యకర్తలే వాళ్ళ మధ్య పుల్ల పెట్టడం కోసం ఏం పీకలేరు బ్రదర్ అని పోస్టర్ పట్టుకుని అలచల్ చేశారేమో. నిజానికి ఆ మాయలో కనుక అల్లు అర్జున్ పడితే ఆ రాజకీయ ముసుగులో కనుక అల్లు అర్జున్ పడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అల్లు అర్జున్ డిజోన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. అర్జెంటుగా దీని మీద అల్లు అర్జున్ కానీ, అల్లు అర్జున్ ఆర్మీ కానీ, ఆయన టీం కానీ, ఆయన పిఆర్ టీం కానీ క్లారిటీ ఇవ్వాలి. ఇది అల్లు అర్జున్ తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా, లేదంటే ఎవరైనా ఎవరైనా చెప్పున్న మాటల్లో అల్లు అర్జున్ పడ్డాడా? ఇప్పటికే జానీ మాస్టర్ విషయంలో కూడా అల్లు అర్జున్ మీద, సుకుమార్ మీద అనేక అనుమానాలు బయట. అవి నిజమా అబద్ధమా పక్కన పెడితే, పవన్ కళ్యాణ్కి దగ్గరగా ఉంటాడనే కారణం చేత, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పదవి రాబోతుందనే కారణం చేత జానీ మాస్టర్ మీద కుట్రపన్ని అల్లు అర్జున్కి వచ్చిన నేషనల్ అవార్డు జానీ మాస్టర్ కూడా వస్తుంది కాబట్టి, నేషనల్ అవార్డు గురించి మాట్లాడుకుంటే అల్లు అర్జునే కాదు జానీ మాస్టర్ గురించి కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది కాబట్టి, జానీ మాస్టర్కి నేషనల్ అవార్డు రాకుండా ఆపడం కోసం అక్కడే అస్తే అతని దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా కొరియో కొరియోగ్రాఫర్గా కొరియోగ్రాఫర్గా అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఒక మహిళ చేత కేసు పెట్టించి, ఆ మహిళకి పుష్ప టూలో అవకాశం ఇప్పించి, వాస్తవానికి ఆ కంపెనీకి జానీ మాస్టర్ కొరియోగ్రాఫరు, జానీ మాస్టర్ని పక్కన పెట్టి ఈ అమ్మాయికి అవకాశం కల్పించి, అవకాశం కల్పించడం కోసం ఆ అమ్మాయి చేత కేసు పెట్టించి ఏమైనా చేశారా అనేటువంటి అనుమానాలు కూడా సోషల్ మీడియాలో నడుస్తున్నాయి. అనుమానాలకు ఊతం ఇచ్చే విధంగా, అనుమానాన్ని పెంచి పోషించే విధంగా పదే పదే జరుగుతున్నటువంటి సంఘటనలు దాన్ని పులుస్టాప్ పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎస్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, వేరే హీరోల దగ్గర మీరు నినాదాలు చేయొద్దు, వాళ్ళ ఆడియో ఫంక్షన్లో నినాదాలు చేయొద్దు, వివాదం చేయొద్దు అని చెప్పేసి. కొద్దిగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కొంత అగ్రెసివ్నెస్ ఎక్కువే, వాళ్ళకి వాళ్ళ ఫ్యాన్ దేవుళ్ళై కనపడతారు, అతి అభిమానం కావచ్చు కాక. దాన్ని పవన్ కళ్యాణ్ గారే చాలాసార్లు వాళ్ళు చెప్పారు. ఆయన కూడా చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళ అభిమానం చేత. కానీ దాన్ని ఓపిక్గా వాళ్ళు సహనంగా వాళ్ళు చెప్పే పద్ధతిలో చెప్పాలి. చివరికి ఈ రకమైనటువంటి పోస్టర్తో చేస్తే మాత్రం ఇది కరెక్ట్ కాదు అనేటువంటిది మాత్రం సినిమా ఇండస్ట్రీని చేర్చడం కోసం జరిగే కుట్రలో అల్లు అర్జున్ భాగం అయితే దానికి అల్లు అర్జున్ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. తెలుగు ఇండస్ట్రీలో ఒక పెద్ద హీరోగా, పాన్ ఇండియా స్టార్గా ఒక తెలుగు హీరో ఎదుగుతున్నటువంటి క్రమంలో అల్లు అర్జున్ పట్ల తెలుగు సినిమా ఇండస్ట్రీ గర్వపడుతున్న సమయంలో అల్లు అర్జున్ ఇలాంటి వివాదాలకు దూరంగా ఉంటే మంచిది అనేటువంటిది నా సలహా. అది ఉచిత సలహా కావచ్చు, ఆయన తీసుకుంటాడో తీసుకోడో నాకు తెలియదు, కానీ ఇది కరెక్ట్ కాదు. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి అనేటువంటిది అల్లు అర్జున్ నేర్చుకుంటే మంచిది. అల్లు అరవింద్ గారు ఎలా ఉన్నారు అనేటువంటిది చూసి నేర్చుకుంటే ఇంకా మంచిది.